నమస్తే, S R seven TV news కి స్వాగతం. వీరబల్లి కస్తూర్బా పాఠశాలలో పదో తరగతి విద్యార్థికి ప్రశ్నపత్రం మార్పు. అన్నమయ్య జిల్లా వీరబల్లి మండల కేంద్రంలోని కస్తూర్బా పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న నమ్రత అనే విద్యార్థిని వీరబల్లిలోని జెడ్పీ హైస్కూల్లోని పదవ తరగతి పరీక్షా కేంద్రంలో తీవ్ర ఇబ్బందులకు గురైంది. కస్తూర్బా పాఠశాలలో నమ్రత పదవ తరగతి చదువుతుంది. ఈమె హాల్ టికెట్లో తప్పిదం వల్ల ఆ విద్యార్థిని ప్రశ్నపత్రమే మారిపోయింది. హాల్ టికెట్ వచ్చి వారం రోజులు గడుస్తున్న హాల్ టికెట్లో మొదటి పరీక్ష తెలుగు లేక హిందీనా చూసుకోలేని దయనీయ పరిస్థితి ఆ పాఠశాలలో నెలకొంది. హాల్ టికెట్లు తెలుగు పరీక్షకు బదులు హిందీ పడడంతో ఆమెకు అధికారులు హిందీ ప్రశ్నపత్రాన్ని అందివ్వడం జరిగింది. మొదటి రోజు తెలుగు సబ్జెక్ట్ పరీక్ష రాయవలసి ఉండగా ఆమెకు హిందీ సబ్జెక్ట్ ప్రశ్నపత్రం ఇచ్చారు. ప్రశ్నపత్రం అందుకున్న విద్యార్థిని నమ్రత అవాక్కై వెంటనే తనకు తెలుగు సబ్జెక్ట్ బదులు హిందీ సబ్జెక్ట్ ప్రశ్నపత్రం ఇచ్చారంటూ ఇన్విజిలేటర్ దృష్టికి తీసుకువెళ్లారు. దీంతో ఇన్విజిలేటర్ వెంటనే ఈ విషయాన్ని చీఫ్ డిపార్ట్మెంట్ అధికారి ఓబుల్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. విషయం తెలుసుకున్న చీఫ్ డిపార్ట్మెంట్ అధికారి ఓబుల్ రెడ్డి వెంటనే అన్నమయ్య జిల్లా విద్యాశాఖ అధికారి సుబ్రహ్మణ్యం దృష్టికి తీసుకువెళ్లారు. డీఈఓ ఆదేశాల మేరకు అప్పటికప్పుడే మరో విద్యార్థి నుండి బుక్లెట్లను, ప్రశ్నపత్రాన్ని బయటకు తీసుకువెళ్లి జెరాక్స్ తీసి బాధిత విద్యార్థిని నమ్రతకు ఇచ్చి యథావిధిగా తెలుగు సబ్జెక్ట్ పరీక్షను రాయించారు. ఈ తతంగమంతా జరిగేసరికి దాదాపు గంట సమయం పట్టింది. దీంతో విద్యార్థిని నమ్రత తీవ్ర ఇబ్బందులకు గురి కావాల్సి వచ్చిందని తెలిసింది. ఈ విషయాన్ని అటు పరీక్ష నిర్వాహకులు, ఇటు కస్తూర్బా పాఠశాల ఉపాధ్యాయులు బయటకు పొక్కకుండా జాగ్రత్త పడ్డారు. పరీక్ష అనంతరం పరీక్షా కేంద్రంకు సంబంధించిన చీఫ్ డిపార్ట్మెంట్ అధికారి ఓబుల్ రెడ్డి అటు కస్తూర్బా పాఠశాల ప్రిన్సిపల్ సాయి దివ్యతో సంజాయిషీ లెటర్తో పాటు విద్యార్థిని నుండి రాతపూర్వకంగా ఓ లెటర్ను తీసుకున్నారు. కస్తూర్బా పాఠశాల ప్రిన్సిపల్ సాయి దివ్య నిర్లక్ష్యంతోనే పదవ తరగతి పరీక్ష రాస్తున్న నమ్రత అనే విద్యార్థిని తీవ్ర ఇబ్బందులకు గురి కావాల్సి వచ్చిందని విద్యార్థి సంఘ నాయకులు ఆరోపిస్తున్నారు. ఇందుకు బాధ్యులైన కస్తూర్బా బాలికల పాఠశాల ప్రిన్సిపల్, ఉపాధ్యాయునిలపై చర్యలు తీసుకోవాలంటూ విద్యార్థి సంఘ నాయకులు డిమాండ్ చేస్తున్నారు.
ఒక్క నిమిషం.
కాంప్లికేట్.
ఏదో సెంటర్ బాగుంది, మళ్ళీ గబ్బు పట్టించద్దు. అది ఏది కాదు, వాళ్ళ ప్రింటెడ్ తప్పు, దాన్ని ఎవరు ఏం చేయలేదు.
ఆ బిడ్డకు న్యాయం చేసి కూడా లేట్ కాకుండా నేను ఐడెంటిఫై చేసి కరెక్షన్ చేస్తాను.
లేటు కాకుండా సార్ సార్ అరేంజ్ చేసినారు. ఆ?
హాయ్ సీనప్ప.